నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో. సిలువలో చాపిన రెక్కల నీడలో సురక్షితముగా నన్ను దాచితివా. సిలువలో చాపిన రెక్కల నీడలో సురక్షితముగా నన్ను దాచితివా. కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా, కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా, నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో, నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో. ఉన్నత పిలుపుతో నన్ను పిలచి నీవున్న చోటున నేనుండుటకై ఉన్నత పిలుపుతో నన్ను పిలచి, నీవున్న చోటున నేనుండుటకై పిలుపుకు తగిన మార్గము చూపి నన్ను స్థిరపరచిన యేసయ్యా. పిలుపుకు తగిన మార్గము చూపి నన్ను స్థిరపరచిన యేసయ్యా. విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో, నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో. నా దాగు చోటు నీవయ్యా నా యేసయ్యా, నా దాగు చోటు నీవయ్యా నా యేసయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా, పిలుపుకు తగిన మార్గము చూపి నన్ను స్థిరపరచిన యేసయ్యా. నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో, నీ చేతి నీడలో యేసయ్యా నీడలో. ఆ నాదాగు చోటు నీవయ్యా నా యేసయ్యా, నాదాగు చోటు నీవయ్యా నా యేసయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో, నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో, నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో. ఆ నాదాగు ఆయన చేతి నీడలో, ఆయన తన చేతి నీడలో ఈ మాసమంతయు కూడా భద్రపరిచి నడిపించునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో, నీ చేతి నీడలో యేసయ్యా, నీ చేతి నీడలో నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో. కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చి ఆదరించిన యేసయ్యా, పిలుపుకు తగిన మార్గము చూపి నన్ను స్థిరపరచిన యేసయ్యా, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అని చేసిన వాగ్దానం ఈ మే మాసంలో దేవుడు ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చినట్లు అందరూ దేవునికి స్తోత్రాలు చెబుతాం. ఆయన చేతిలో ఉంటున్న రక్షణ దేవుడు మనకు ప్రసాదించి సంఘ సహవాసములో ఆత్మీయంగా వర్ధిల్ల చేస్తూ ఉన్నారు. అందుకొరకే స్తోత్రాలు చెప్తాం. స్తోత్రం, స్తోత్రం. ఆయన చేతిలో ఉంటున్న స్వస్థత ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రతి వ్యాధిలో, బలహీనతల్లో ప్రభువే మనకు ఆరోగ్య ప్రదాతగా ఉండి నడిపించబోతున్నారు. విశ్వాసంతో స్తోత్రాలు చెప్తాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎన్నో శోధనలు, సమస్యలు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయన ఆదరించి భరించి నడిపిస్తూ ఉన్నారు. ఆయన చేతులు భరించి నడిపించే చేతులు. అందుకొరకే స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం. కాపుదల లేని ఈ రోజుల్లో మానవుడు కొనసాగుతూ ఉండగా, ఇదిగో ఆయన నిన్ను ఈ మాసమంతయు కూడా కాపాడుదురుగాక, కాపాడుదురుగాక. ఆయన మనకు కాపరి, ఆయన మనకు కాపరి, మనం ఆయన గొర్రెలమై ఉండగా ప్రతి క్షణం ఆయన కాపుదలు అనుగ్రహిస్తూ ఉన్నారు. అందుకొరకై స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం. ఆయన చేతులు ఆనాడు యోహాను గారిని ఏ విధంగా మహిమలోనికి తీసుకుని వెళ్ళిందో, అదేవిధంగా ఆయన చేతులు చాపి తన రాజ్యానికి మనల్ని తీసుకుని వెళ్ళిపోయే రోజులు సమీపిస్తూ ఉన్నాయి. నిరీక్షణతో అందరూ స్తోత్రాలు చెప్తాం. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడు అయిన దేవా, ఈ ఆరాధనని మీరు ఆశీర్వాదకరంగా జరిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మే మాసంలో మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ మాసమంతయు కూడా మీరు చేసిన వాగ్దానాన్ని నా మా జీవితాలలో మీరు పరిపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా సంఘ బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ మాసమంతయు కూడా చేస్తున్న చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలన్నీ మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతి కుటుంబంలో సమాధానం ఉండాలి, నెమ్మది ఉండాలి. అయినా సంఘ సహవాసానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి చేసి మా సంఘాన్ని మీ మహిమగల రాకడకై సిద్ధపరచమని, ఇంకా బాప్తిసం తీసుకోకుండా బయట ఎందరైతే నిలిచి ఉన్నారో వారు కూడా బాప్తిసం తీసుకొని ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాలి. మీ పరిపూర్ణమైన చిత్తాన్ని ఒక్కొక్కరి పట్ల యావత్తు మీరు నెరవేర్చమని ఈ ఆరాధనని మీరు దీవెనకరంగా జరిపించినందుకై మరొకసారి మీ నామాన్ని ఘనపరుస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఆయన రాకడ పర్యంతం కృప మనందరికీ తోడి ఉండి నడిపించును గాక. నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు. ఒకరికొకరు వందనాలు చెప్పుకోనండి. ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఒంగోలులో జరగనే ఉన్న మూడు రోజులు మహాసభల్లో మందిర ప్రారంభోత్సవంలో కూడా ప్రతి ఒక్కరు పాలు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.